Kakinada జిల్లా యు కొత్తపల్లి మండలం కోనపాపపేటలో మత్స్యకారులు ఆందోళనకు దిగారు. సముద్రంలో వేసిన అరబిందో పైప్ లైన్ తీయాలంటూ గత మూడు రోజుల నుంచి మత్స్యకారులు ధర్నా చేస్తున్నారు. అయితే ఇంతవరకు అధికారులు స్పందించకపోవడంతో బోట్లకి నిప్పంటించుకున్నారు. అరబిందో పైప్ లైన్ తీయకపోతే మత్స్య సంపద కనుమరుగవుతుందంటూ ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిరసన తెలుపుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ,
గాయత్రి, కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో మత్స్యకారులు ఆందోళన మూడో రోజుకైతే చేరుకుంది. కాలుష్య పరిశ్రమల నుంచి వ్యర్థాలని విడిచిపెట్టేందుకు సముద్రంలో వేసినటువంటి పైప్ లైన్లు అయితే తొలగించాలని వాళ్ళు ప్రధాన డిమాండ్ తో ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. అయితే యు కొత్తపల్లి మండలం ఈ కోనపాపపేటలో వందలాది మంది మత్స్యకార కుటుంబాలు ఈ కాకినాడ అద్దరపేట రహదారిపై బైఠాయించి పూర్తిగా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరసన కలం అయితే చేస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఆ ఈ రోజు కొంత ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా వ్యర్థాలను సముద్రంలోకి వదిలేయడం వల్ల మత్స్య సంపద అంతా కూడా తగ్గిపోయే ప్రమాదం ఉందని, తమ జీవనోపాధిని ఇప్పటికే చాలా వరకు దెబ్బతీసినటువంటి పైప్ లైన్లను తక్షణమే తొలగించాలని నినాదాలు చేశారు. అయితే మూడు రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న పట్టించుకునే వారు కరువు అయ్యడంతో కొంత ఆవేదన కూడా వ్యక్తం చేసి రోడ్డుపై తమ బోటుల్ని ఏదైతే మత్స్యకార వేటకైతే వెళ్తూ ఉంటా ఉపయోగించే బోట్లను కూడా రోడ్లపై పెట్టి తగలబెట్టి ఒంటిపై కూడా పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకుందామని కూడా హెచ్చరించిన నేపథ్యంలో కూడా ఆ ప్రస్తుతం అధికారులు ఎవరో రాకపోవడంతో ఒకంత ఆందోళన ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే స్థానికులు వారిని అడ్డుకోవడంతో కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే ఉన్నాయి. అయితే పోలీసులు వెను వెంటనే రంగ ప్రవేశం చేయడం, వాళ్ళని నిలువరించి, ఎందుకంటే ఒకవైపు ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఒకవైపు బోటులు ఆల్రెడీ తగలెట్టిన ప్రాంతంలోనే వీళ్ళు కూడా ఒంటిపై పెట్రోల్ పోసుకోవడంతో ఆ మంటలు వీళ్ళకి వ్యాపించే సమీపంలో ఉండడం, వెంటనే స్థానికులు వాళ్ళని వారించి వెనక్కి తీసుకురావడంతో ప్రాణాపాయం తప్పిందనే చెప్పాలి. అయితే రా ఈ రోడ్డుపై ఏదైతే కాకినాడ అద్దరిపేట మధ్యలో ఉన్నటువంటి రోడ్డుపై బైఠాయించడంతో ఇరువైపులా కూడా గంటల తరబడి ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడింది. అయితే ఉన్న ఏదైతే అరవిందో సంస్థకు సంబంధించి ముఖ్యంగా ఈ పైప్ లైన్ ని వెంటనే తొలగించాలి, లేదంటే మీ ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పి కూడా ప్రస్తుతం వాళ్ళు నినదిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనా అధికారులు అలాగే అరవిందో కంపెనీకి సంబంధించి ప్రతినిధులతో పోలీసులు ప్రస్తుతం చర్చలు అయితే నడుపుతా ఉన్నారు. స్థానిక నేతలు కూడా వాళ్ళతో చర్చలు జరిపి శాంతియుతంగా సమస్య పరిష్కారానికి అయితే చూస్తున్న పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొని ఉన్నాయి. ఏదేమైనా ఉద్రిక్త వాతావరణం అయితే ప్రస్తుతం నెలకొంది. ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఒకరి తర్వాత ఒకరు అనూహ్యంగా ఒక్కసారిగా ఒంటిపై పెట్రోల్ పోసుకుని తగలబడుతున్న బోట్ల వైపు పరుగులు తీస్తుండటంతో స్థానికులు వారించడంతో పూర్తిగా సమస్య అయితే ప్రస్తుతం సద్దుమణిగింది. కానీ తీవ్రతరం అయితే మళ్ళీ చేస్తాం, వెంటనే దీనిపై ఒక స్పష్టత ఇవ్వాలి, మాకు మా డిమాండ్ ని అయితే పరిష్కరించాలి, పైప్ లైన్ పూర్తిగా తొలగించాలి అని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే అయితే అధికారులు వీళ్ళ మధ్య ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నాయి. సాయంత్రానికి ఒక కొలిక్కి వస్తే ఈ సమస్య పరిష్కారం అయ్యే దిశగా ప్రస్తుతం ఉండాలని చెప్పి కూడా స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా ఉదయం నుంచి మూడు రోజుల నుంచి చేస్తున్న ఆందోళన కాస్త ఈ రోజు కొంత ఉద్రిక్త చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాల వారు కూడా కొంత ఆందోళన చెందిన పరిస్థితి అయితే ఉంది. తీవ్రతరం కాకుండా సమస్య పరిష్కార దిశగానే ప్రయత్నాలు చేస్తామని అధికారులు అయితే చెప్తా ఉన్నారు. Gayatri.
Right, thank you for the update Varma.